అందరికీ నమస్తే అండి, నేను మీ Pavan, welcome to our channel. ఇప్పుడు ఇద్దరు మేధావులు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ మాటలు ఫస్ట్ వినండి. ఆ మాటలు విన్న తర్వాత మీకేమనిపించిందో కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి. ఫస్ట్ అయితే వాళ్ళు మాట్లాడుతున్న మాటలు విందాము, దాని తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా కళ్యాణ్ గారి అభిమానులు మాత్రం ఈ వీడియో ఎక్కడి వరకు షేర్ చేయాలో అక్కడి వరకు షేర్ చేయండి.
మీకు ఒకటి చెప్తాను, రాజకీయ నాయకులు మీరు ఎట్లా ఇప్పుడు Pawan kalyan అనేవాడు ఈ 4
ఏంటి Pawan kalyan అనే వాడ? ఇక్కడ మాట్లాడుతున్న పెద్ద మనిషి పేరు కాటసాని రాంభూపాల్ Reddy. పెద్దోళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి గిట్ల అని చెప్పి మా పూర్వీకులు పెద్దలు చాలామంది మాట్లాడారు, లేకుంటే ఆడు గిట్ల అని చెప్పి మేము కూడా మాట్లాడుతున్నాం. మీరు Pawan kalyan గారు ఇప్పుడు ఒక పదవిలో ఉన్నారు, డిప్యూటీ స్థానం పదవిలో ఉన్నారు. సరే, మీకంటే చిన్నోళ్ళు అయినా ఉండొచ్చు, చిన్నోళ్ళకు కూడా రెస్పెక్ట్ ఇవ్వాలా. ఇప్పుడు చిన్నోడు, ఇప్పుడు మీరు పెద్దోళ్ళు ఉన్నారు, నేను చిన్నోడు ఉన్నా, నేనేమన్నా మాట్లాడేస్తే అరే ఆడు చిన్నోడు తెలియక మాట్లాడేసిండు గిట్ల అని చెప్పి అంటారు నన్ను. మీరు ఇంత పెద్ద స్థాయిలో ఉన్నారు, సరే పెద్దోళ్ళు, Pawan kalyan వాడు గీడు గిట్లు మాట్లాడమేని నేను ఇప్పుడు మీ గురించి గలీజ్గా మాట్లాడేస్తే ఎలా అంటారు? అరే చిన్న పోరోడివి, నేను సరిగ్గా తెలుసుకుని మాట్లాడరా గిట్ల అని చెప్పి మాట్లాడతారు. అందుకోసమే మీ గురించి భూపాల్ Reddy గారు చాలా మంచి వ్యక్తి, మంచి మంచి పదవులు చేసిన వ్యక్తి, ఇప్పుడు మతి స్థిమితం లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు గిట్ల అని చెప్పి మేము కూడా మాట్లాడచ్చు. సో కొంచెం మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడండి. మీరు కళ్యాణ్ గారి గురించి తప్పుగానే మాట్లాడాలి గిట్ల అని చెప్పి అనుకుంటే మీకు ఒక పాయింట్ ఉండదండి. ఒక్క పాయింట్ అంటే ఒక్క పాయింట్ ఉండదు. అసలు కళ్యాణ్ గారి గురించి తక్కువ చేసి మాట్లాడడానికి కారణం ఏంటి? Pawan kalyan గారు జనాలకి మంచి చేయడం అంటారా? సభ్యత్వం తీసుకున్న వ్యక్తులకి రేపటి రోజున ఏమైనా అయితే 5 లక్షల రూపాయలు ఇవ్వడం ఆయన తప్ప. ప్రజలు వచ్చి అన్నయ్య మాకు రోడ్డు కావాలి ఏపీఎన్ అన్న గిట్ల అని చెప్పి అంటే Pawan kalyan గారు దానికి రియాక్ట్ అయ్యి అప్పటికప్పుడే రోడ్లు వేపియడము Pawan kalyan గారు తప్ప. అసలు మీలాంటి వాళ్ళ నోట్లకి వెళ్ళి Pawan kalyan గారి మాట వస్తూ ఉంటే తలగాడ పెట్టుకోవాలో అర్థమవుతలే. అంటే మీరు కూడా అంత గలీజ్గా మాట్లాడుతూ ఉన్నారు. అరే వాడు గీడుకు మాట్లాడడం ఏంది? ఇప్పుడు భూపాల్ Reddy గిట్ల అని చెప్పి మేము మాట్లాడితే మంచిగా ఉంటుందా? రెస్పెక్ట్ ఇవ్వాలా? సో కొంచెం ఈసారైనా ఆడ కొంతమంది ఉన్నారు దేనికి పనికిరాని వాళ్ళు అందరూ ఉన్నారు, వాళ్ళందరి ముందు ఏదో నేను కళ్యాణ్ గారి గురించి అట్లా మాట్లాడేసిన వాళ్ళ ముందు హైలైట్ అవ్వాలి ఇట్లా అని చెప్పి ఏ రోజు మాట్లాడకండి. ఇప్పుడు ఇంకో వ్యక్తి మాట్లాడతారు చూడండి.
సంవత్సరాల్లో ఏం మాట్లాడినాడు ఒక్కసారి ఆయన మాటలల్లో ఆయన డైలాగ్స్ అన్ని చూడమని చెప్పండి. ఆ డైలాగ్ చూసిన తర్వాత నువ్వు ఈ మాట అడగడం చాలా తప్పు. ఆయన గంటకు ఒక మాట మార్చుకున్న మనస్తత్వం కలిగిన
గంటకి ఏ మాటలు మాట్లాడుతా ఉన్నాడు చెప్పండి? Pawan kalyan గారికి ఆవేదన ఉంది, వైసీపీ గవర్నమెంట్లో ప్రజలందరూ ఇబ్బంది పడ్డారు, వైసీపీ గవర్నమెంట్లో ప్రజలందరూ నలిగిపోయి ఉన్నారు గిట్లని చెప్పి ఆయనకున్న ఆవేదన మాట్లాడుతూ ఉంటాడు. మీకు సరిగ్గా మాట్లాడనీకి రాదు, మీకు సరిగ్గా పాలన చేయనీకి రాదు, ప్రజలకి దగ్గరుండి చూసుకోవడం రాదు. అందుకోసమే కదా అండి మీకు 11 తీసుకొచ్చిర్రు. మీరు కూడా మాట్లాడుతున్నారని.
వాడు Pawan kalyan. ఇప్పుడు
మళ్ళీ అంతే కదన్నా, ఇప్పుడు అంత మంచి పాయింట్ అది. ఎందుకంటే కన్నా పొద్దున ఒంగోలులో
పాయింట్ ఇప్పుడు పాయింట్లు మాట్లాడుతూ ఉంటాడు ఇప్పుడు మన టిక్ టాక్ అన్న. మళ్ళీ ఒకసారి
కర్నూలులో పుట్టినా ఇప్పుడు అంత మంచి పాయింట్ అది. ఎందుకంటే కన్నా పొద్దున ఒంగోలులో పుట్టినా అన్నాడు, నెల్లూరులో పుట్టినా అన్నాడు, కర్నూలులో పుట్టినా అన్నాడు. అది మీరు అడగాల్సింది మమ్మల్నిగా, ఆయన అడగాలి, ఏం సార్ ఇన్ని చోట్ల పుట్టినావు నువ్వు అని.
ఇప్పుడు నేను అడుగుతాను, బైరెడ్డి సిద్ధార్థ Reddy ఎక్కడ పుట్టిండు, జగన్మోహన్ Reddy ఆడ పుట్టిండు గిట్ల అని చెప్పి మనం ఫుల్గా క్లారిటీ తీసుకుందాం. జగన్మోహన్ Reddy గారు పుట్టింది జమ్మలమడుగు, పెరిగింది పులివెందుల, చదివింది హైదరాబాదు, బిజినెస్ చేస్తుంది బెంగళూరు. జగన్మోహన్ Reddy గారు ఎంపీగా పోటీ చేసింది కడప, జగన్మోహన్ Reddy గారు ఎమ్మెల్యేగా పోటీ చేసింది పులివెందుల, జగన్మోహన్ Reddy గారు రాజకీయ పరంగా ఉండేది అమరావతి. ఇప్పుడు చెప్పు, బైరెడ్డి ఒక రాజకీయ నాయకుడే అనిగన్న ప్లేస్లో ఉన్నప్పుడు ఒక సాధారణ గవర్నమెంట్ ఎంప్లాయ్ కొడుకు Pawan kalyan అనిగన్న ప్లేస్లో వెళ్ళడంలో తప్పేం లేదు. ఇప్పుడు నువ్వు ఏడాడ చదువుకున్నావు నీకే వినిపిస్తా చూడు. నువ్వు పుట్టింది కర్నూలు దగ్గర మచ్చుమర్లి గ్రామంలో పుట్టావు. నువ్వు 10th వరకు చదువుకుంది కడపలో చదువుకున్నావు. నీ బీటెక్ హైదరాబాద్లో చేసినావు. నువ్వు ఇప్పుడు రాజకీయ పరంగా ఏడున్నావు? వైసీపీ ఇన్ఛార్జ్గా నందికొట్కూరులో పనిచేస్తున్నావు. నువ్వు పుట్టింది ఒక దగ్గర, నువ్వు చదువుకుంది ఒక దగ్గర, నీ డిగ్రీ చేసింది ఒక దగ్గర, ఇప్పుడు రాజకీయ పరంగా ఉన్నది నువ్వు ఒక దగ్గర. అరే నువ్వు కూడా Pawan kalyan గారి గురించి మాట్లాడుతూ ఉంటే అసలు విచిత్రంగా అనిపిస్తూ ఉంది. అరే సిగ్గు అనిపిస్తలేదా మీరు Pawan kalyan గారి గురించి పొద్దున్న లేసా మాట్లాడుతూ ఉన్నారు? నీకు నిజంగా చెప్తున్నా, రాజకీయ పరంగా నీకు సెట్టే కాదు. నువ్వు ఒకరికి డబ్బాలు కొట్టుకుంటా పోవాలి, ఆ టిక్ టాక్ వీడియోలు చేసుకుంటా రావాలి, చరణ్ అన్న సాంగ్ల మీద డ్యాన్సులు చేసుకుంటా రావాలి, గంతే. గంతకు మించి నీకు చేయాల్సింది ఏమీ లేదు. అరే ఇంతకుముందు అరే బైరెడ్డి సిద్ధార్థ Reddy ఏం మాట్లాడుతా ఉన్నాడు, తోపు మాట్లాడుతా ఉన్నాడు ఇట్లని చెప్పి నేను అనుకుంటే, నువ్వు పోయి పోయి ఆ వైసీపీ పార్టీలో జాయిన్ అయ్యాను. ఆడి పోగానే ఇంకా ఏంలే, Pawan kalyan గారి గురించి తిట్టుకుంటా, నారా లోకేష్ గారి గురించి తిట్టుకుంటా, చంద్రబాబు నాయుడు గారి గురించి తిట్టుకుంటా, వాళ్ళ గురించి తిట్టుకుంటా జగన్మోహన్ Reddy గారిని పొగుడుతా పోతాను. సరే మన బైరెడ్డి సిద్ధార్థ Reddy కదా ఇట్లని చెప్పి జగన్మోహన్ Reddy నిన్ను దగ్గర తీసుకుంటే ఆ బోన్సర్లు ఏమో నిన్ను తోసేసారు. అరే ఈ ఆడుందయ్యా నీకు ఇజ్జత్ ఆ వైసీపీ పార్టీలా, నువ్వు మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏ మస్తు మాట్లాడినావు, మంచి పాయింట్ తీసుకొచ్చినావు ఇట్లని చెప్పి మాట్లాడుతా ఉన్నావు. ఒకసారి మళ్ళీ బైరెడ్డి సిద్ధార్థ Reddy Pawan kalyan గారి గురించి ఏ విధంగా మాట్లాడుతున్నాడో మళ్ళీ మీకు వినిపిస్తాను. Pawan kalyan గారు దాని తర్వాత ఏమని అంటారో ఒకసారి చూడండి.
పాయింట్ అది. ఎందుకంటే కానీ పొద్దున ఒంగోలులో పుట్టినా అన్నాడు, నెల్లూరులో పుట్టినా అన్నాడు, కర్నూలులో పుట్టినా అన్నాడు. అది మీరు అడగాల్సింది మమ్మల్ని, ఆయన అడగాలి, ఏం సార్ ఇన్ని చోట్ల పుట్టినావు నువ్వు అని.
ఈ Pawan kalyan అనేవాడు ఏ ఊరు వెళ్ళినా ఆ ఊర్లో ఉంటాడని చెప్తాడేంటి అనుకుంటా ఉంటాను. సత్యానంద్ గారు ఒక ప్రభుత్వ ఉద్యోగ కొడుకును కదా, రకరకాల ట్రాన్స్ఫర్లు అవుతూ ఉంటాయి. ఇందాక సత్యానంద్ గారు
కానీ మన ఈ బైరెడ్డి సిద్ధార్థ Reddy కి వైసీపీ నాయకులకి చదువుకుంటే తెలుస్తుంది. అరే ఒక సాధారణ గవర్నమెంట్ ఎంప్లాయీ ఏం చేస్తూ ఉంటాడు, ఆడికి ఈడికి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాడు. ఆయన ఒక్కడే వెళ్ళిపోడు కదా, ఒక ఫ్యామిలీ మొత్తానికి తీసుకెళ్ళి ఆడ కొన్ని రోజులు చదువుకుంటారు, ఈడ కొన్ని రోజులు చదువుకుంటారు, ఆడికెళ్ళి మళ్ళీ ఇంకో దగ్గర ట్రాన్స్ఫర్ అవుతుంది. తిరుపతి వస్తాడు, తిరుపతి టు వైజాగ్ పోతాడు, వైజాగ్తో చిత్తూరు పోతాడు, చిత్తూరుతో నెల్లూరు వస్తాడు. ఇట్లా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాడు. సో ఆడ కూడా Pawan kalyan గారు చదువుకున్నాడు, ఆడ తిరుగుతూ ఉన్నాడు, ఈడ నేర్చుకున్నాడు, ఆడ నేర్చుకున్నాడు ఇట్లని చెప్పి ఏది దాచుకోకుండా Pawan kalyan గారు చెప్తా ఉంటే వీళ్ళకి నవ్వులు వస్తూ ఉన్నాయి. అరే మీకు మీ బతుకులకి ఒక్కసారి కూడా Pawan kalyan గారు లెక్క జనాల్లోకి తిరగడం రాదు, జనాల్లోకి మాట్లాడడం రాదు, జనాలకి ఆదుకోవడం రాదు. అరే మీరు కూడా మాట్లాడుతూ ఉంటే ఇంకా రోడ్డు మీద కుక్కలు కూడా నవ్వుతారు. సీరియస్గా ఏం మాట్లాడుతూ ఉన్నారో మీరు ఒకసారి గట్టిగా ఆలోచించాలా. మీరు ఒక్కసారి Pawan kalyan గారి గురించి మాట్లాడే ముందు వెనక ముందు ఆలోచించుకోవాలి. అరే Pawan kalyan గారి గురించి మాట్లాడుతున్నాం మనం, ఆయన చేస్తున్న మంచి మనకు తెలుసు, అయినా మన పార్టీ వాళ్ళు Pawan kalyan గారిని టార్గెట్ చేస్తూ మాట్లాడాలి ఇట్లని చెప్పి మీకు ఎంత ఫోర్స్ చేసినా కూడా కొంచెం ఆలోచించి మాట్లాడండి. ఎందుకంటే ఇప్పుడు నువ్వు Pawan kalyan గారిని అక్కడ పుట్టిండు ఇక్కడ పుట్టిండు ఇట్లని చెప్పి మాట్లాడినావు, నువ్వు ఎక్కడ పుట్టినావు, ఏడ చదువుకున్నావు, ఏడ డిగ్రీ పట్టా చేసినావు, ఇప్పుడు రాజకీయ పరంగా ఏడ చేస్తావు? అరే నీ సొంత నియోజకవర్గంలోనే నీకు సరిగ్గా లేదు, నువ్వు కూడా Pawan kalyan గురించి మాట్లాడుతున్నావు. సరే మీ జగన్మోహన్ Reddy ఏమైనా సరిగ్గా పుట్టినా ఇట్లా అని చెప్పంటే ఒక దగ్గర పుట్టిండు, ఒక దగ్గర చదివిండు, ఒక దగ్గర డిగ్రీ చేసిండు, ఒక దగ్గర బిజినెస్ చేస్తుండు, ఒక దగ్గర రాజకీయ పరంగా లబ్ధి పొందిండు, ఒక దగ్గర ఏమో సీఎం పదవిలో దగ్గర అమరావతిలో పోయి కూర్చుండు. ఇప్పుడు చెప్పండి, మీరే చెప్పండి, ఇప్పుడు నేను ఏమైనా తప్పుగా మాట్లాడినా? సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో గిట్ల మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఒక్కసారి Pawan kalyan గారి గురించి మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించి మాట్లాడండి. Thank you.